Guntur biggest Saras Mela దాదాపు మూడు వందల స్టాల్స్ పైనే ఉన్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఒక్క వస్తువు ఇక్కడే ఉన్నాయి. ఇంత పెద్ద ఈవెంట్ మరెవరితో కాదు, మన ఇండియాలో ఉన్న డ్వాక్రా మహిళలు. ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ నుంచి మహిళలు ఇక్కడికి వచ్చారు. మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అన్నదానికి నిదర్శనం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వస్తువు వాళ్ళ చేతులతో తయారు చేసిందే. మరి కొన్ని రోజులు మాత్రమే ఈ అవకాశం, ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మరెక్కడో కాదు, మనం గుంటూరు నుంచి నరసరావుపేట సత్తెనపల్లి వెళ్లే రోడ్డు ఉంది కదా, గుంటూరు చుట్టుకుంట నుంచి కొంచెం ముందుకు రాగానే రెడ్డి కాలేజ్ వస్తుంది. సరిగ్గా ఆ రెడ్డి కాలేజీకి ఆపోజిట్ గ్రౌండ్ లోనే ఈ ఈవెంట్ జరుగుతుంది. ముందుగా దీని గురించి మనకు చెప్పిన మన సబ్స్క్రైబర్స్ కి, ఫాలోవర్స్ కి అందరికి కూడా చాలా thanks. కార్లు పార్కింగ్, బైకులు కానీ ఏదైనా రెడ్డి కాలేజ్ లోపల కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఒక్కొక్కసారి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా దొరకట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పార్కింగ్ కి ఎటువంటి చార్జెస్ లేవు, అన్నిటికీ ఫ్రీ ఫ్రీ. ఫ్రెండ్స్, లోపల ఉన్న అన్ని స్టాల్స్ జస్ట్ ఒక టెన్ మినిట్స్ లో కవర్ చేద్దాం. మొత్తం మూడు వందల స్టాల్స్ పైన. చూడడానికి ఎలా ఉందంటే ఒక బాహుబలి సెట్ లాగా ఉంది. ఇంత పెద్ద ఈవెంట్ మొత్తం తిరిగి చూడడానికి టూ అవర్స్ పడుతుంది. స్టార్టింగ్ లోపలికి ఎంటర్ అవగానే సరస్ మేళ లోగో ఉంటుంది. ఈ సరస్ మేళ మొత్తం మీద బాగా వైరల్ అవుతున్న పిక్ ఇది. సరస అక్క అందరు ఇక్కడే ఫొటోస్ దిగుతున్నారు. ఒక్కొక్క టెంట్ లోపల ఒక్కొక్క వస్తువు ఉంటుంది. ఈ మొత్తం ఈవెంట్ లో నైన్టీ పర్సెంట్ హ్యాండ్ మేడే ఉంటాయి. మన స్టేట్ లో ఉన్న డ్వాక్రా మహిళలు కూడా వీళ్ళని చూసి ఆదర్శంగా తీసుకోవాలి. ఎన్నో రకాల మట్టి పాత్రలు, మంచి మంచి డిజైన్స్ ని ప్రింటింగ్ చేసిన దుప్పట్లు, మోడల్ మోడల్ షర్ట్స్, శారీస్, మనకి ఇంట్లోకి అవసరమైన దేవుళ్ళ ఫొటోస్, నేచర్ ఫ్రేమ్స్, ప్రతిదీ ఈవెంట్ లో మీరు చూస్తున్నది హ్యాండ్ మేడ్. మన డ్వాక్రా మహిళలు వాళ్ళ చేత్తో చేసిన బెస్ట్ క్వాలిటీ ఫ్రేమ్స్. ఇక్కడ ఎక్కువగా లేడీస్ బట్టలు three tops just triple nine rupees, అవి కూడా మంచి క్వాలిటీతో. ఇంట్లో ఉండే శారీస్ ని ఎలా తయారు చేస్తారు చూసారా, ఎంత అందంగా ఉన్నాయో, మొత్తం పట్టు శారీలు. ఈ చేనేత సేవా కేంద్రం మరెవరిదో కాదు, మన విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళే. వాటితో పాటు ఇక్కడ చాలా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంత మంచి క్వాలిటీతో బయట దొరకడం అంటే చాలా కష్టం. వాటితో పాటు ఎన్నో రకాల పచ్చళ్ళు, ఇంకా మిల్లెట్స్, మన స్టేట్ లో ఎంతో ఫేమస్ అయిన స్వీట్స్ అన్ని కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. అలాగే వీటిని ఎక్కడ తయారు చేశారు, ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు, వీటి ప్రాసెస్ ఏంటి అని అడిగితే మొత్తం వివరంగా చెప్తారు. ఎగ్జాంపుల్, ఈవిడ పేరు శ్రీనమ్మ, మన గుంటూరు జిల్లా తెనాలి మండలం కొలకలూరు గ్రామం. ఈమె కూడా ఒక డ్వాక్రా మహిళే. ఈమెకు వచ్చిన రెండు లక్షల డబ్బులతో తక్కువ పెట్టుబడితో నెలకి ఇరవై వేలు సంపాదిస్తుంది. అలాగే ఇండియాలో ఉన్న చాలా మంది డ్వాక్రా మహిళలు వాళ్ళకు వచ్చిన డబ్బులతో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. అంటే అసలు ఒకటి స్టార్ట్ చేస్తే ఏ రోజుకైనా కానీ రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్క మహిళ దేనిలోనూ తక్కువ కాదు, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి కుటుంబాన్ని పోషించుకోగల సత్తా ఉంటదని నిరూపించేదే ఈ సరస్ మేళ. వామ్మో, ఏంటో ఈ రోజు డైలాగులు పొర్లుకుంటా వస్తున్నాయి. ప్రజెంట్ ఈవెంట్ మన గుంటూరులో జరుగుతుంది కాబట్టి గుంటూరులో ఉన్న ప్రతి ఒక్క మహిళ వాళ్ళ ఫ్యామిలీతో, ముఖ్యంగా ఇంట్లో ఉన్న మీ హస్బెండ్, ఫ్యామిలీ మెంబర్స్ తో రండి. ఇక్కడ జరుగుతున్నదంతా వాళ్ళకు చూపించండి. దేశం మొత్తం ఆడవాళ్ళు వాళ్ళకు వచ్చిన డబ్బులతో వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతున్నారని చూపించండి. చూసారా, ఇవన్నీ కూడా ఇంట్లో కూర్చొని తయారు చేసినవే. వీటికి పెద్ద ఖర్చు ఏం అవసరం లేదు, తక్కువ పెట్టుబడితోనే స్టార్ట్ చేయొచ్చు. అంతెందుకు, నేనుంటున్న మా ఇంటి చుట్టూ ఉన్న ఆడవాళ్లే చాలా ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి, అసలు ఏదో ఒకటి ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలని, కానీ సరైన సపోర్ట్ లాగా కొంచెం వెనక్కి తగ్గుతా ఉంటారు. అందుకే ఒక రోజు ఇక్కడికి రండి, సాయంత్రం పూట వచ్చి వీళ్ళతో మాట్లాడండి.
ఇక్కడ చూసారా ఆయుర్వేద మూలికలు, బాడీ పెయిన్స్ కానివ్వండి, హెయిర్ గ్రోతింగ్, ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉంటే ఇక్కడ మూలికలు అవన్నీ ఇస్తారు. చాలా తక్కువ డబ్బులతో పెట్టుబడితో స్టార్ట్ చేశారు. వీళ్ళది వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ అరకు నుంచి వచ్చారు. మంచిగా ఒరిజినల్ తేనె, అడవి తేనె అమ్ముతున్నారు. చాలా తక్కువ డబ్బులతో తక్కువ పెట్టుబడితో స్మాల్ బిజినెస్. ఇవి కూడా మన విజయవాడ పక్కన కొండపల్లి బొమ్మలు. ఇంట్లో అందరూ కూర్చొని సరదాగా తయారు చేస్తారు. తక్కువ పెట్టుబడితో చిన్న బిజినెస్. అందుకే డ్వాక్రా మహిళలు వాళ్ళకు వచ్చే డబ్బుల్ని కొంచెం జాగ్రత్తగా ఉపయోగించుకుంటే సూపర్ ఉంటుంది రిజల్ట్. ఇక్కడ చూడండి పచ్చళ్ళ బిజినెస్. మరి ఈవిడ ఏ ధైర్యంతో పెట్టింది చెప్పండి? ఒకటి కాదు, రెండు కాదు, చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఎవరి మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడింది. ఇక వీళ్ళు వచ్చేసరికి కడప జిల్లా. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ అన్ని బట్టలే ఉన్నాయి. వీళ్ళు వచ్చేసరికి మన గుంటూరు జిల్లా. పక్కన వీళ్ళు వచ్చేసరికి ప్రకాశం, వీళ్ళు వచ్చేసరికి అన్నమయ్య జిల్లా, వీళ్ళేమో తిరుపతి జిల్లా. ఇంకా చాలా రకాల కీచైన్స్, చెక్క బొమ్మలు, చాలా రకాల ఫుడ్ ఐటమ్స్, స్వీట్స్, హాట్స్, వాటితో పాటు మన కోనసీమ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. తర్వాత జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, అటు హిమాలయాలో దొరికే కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి.
లేదంట పేపరా?
ఇలాంటి ఎన్నో రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మన సరస్సు మేళాలోనే ఉన్నాయి. పక్కనే వీళ్ళు వచ్చేసరికి కర్ణాటక నుంచి వచ్చారు. మనకి కాఫీ పొడి, లెమన్ పొడి అవన్నీ ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్రీగా టేస్ట్ చేయొచ్చు, మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉన్నాయి, మంచి మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్, రండి. దీనికి పక్కనే షాప్ లో చేత్తో వేసిన పెయింటింగ్స్. మీ దగ్గర టాలెంట్ ఉంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా వీళ్ళే చెప్తారు. అప్పుడు మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. ఇది నూట డెబ్బై ఒకటో షాపు, హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చారు. అసలు చూడండి, లేడీస్ కి సంబంధించిన ఇంత జ్యువెలరీ కలెక్షన్ ఉంది ఇక్కడ. అక్కడి వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. దీనికి పక్కనే ఒక షాప్, అందులో రామాయణం, భగవద్గీత, వాటితో పాటు ఇంకా చాలా రకాల బుక్స్ అయితే ఉన్నాయి. వాటితో పాటు కొంచెం పూజా సామాను, ఫోటో ఫ్రేమ్స్, రుద్రాక్ష మాలలు అన్ని ఉన్నాయి. వామ్మో ఫ్రెండ్స్, తిరిగే కొద్దీ వస్తానే ఉన్నాయి షాపులు అయితే. ఇవిగోండి, ఇవి బయట ఎక్కడ దొరకవు, అన్ని పొడులు ఇక్కడే ఒకే చోట ఉన్నాయి. సరిగ్గా సెంటర్ లో చెక్కలతో చేసిన ఒక పెద్ద స్టాల్ ఉంది. ఇంట్లోకి కావాల్సిన అన్ని వస్తువులు ఇక్కడే ఉన్నాయి. కొంచెం ఎర్రగా ఉండేసరికి మా ఫ్రెండ్స్ అందరూ ఎర్రచందనంతో చేశారా అని అడిగాడు. మామూలు చెక్కలతోనే కానీ బెస్ట్ క్వాలిటీ, చూడడానికి కూడా చాలా బాగున్నాయి లుకింగ్. తర్వాత నార్త్ నుంచి నేపాలీ వాళ్ళు తీసుకొచ్చిన కొన్ని రకాల దుప్పట్లు, అన్ని కూడా క్వాలిటీ, అన్ని fixed price triple nine rupees. అసలే చలికాలం, డబ్బులుంటే ఒక రెండు తీసుకోండి. గాయస్ ఒక్కసారి చూడండి, చుట్టూ ఎటు చూసినా షాపులు, బట్టలు, నగలు, వస్తువులు అన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, అందుకే రండి రండి. కొంచెం ముందుకు రాగానే పిచ్చుక గూళ్ళు కనిపించాయి. చిన్న చిన్న పీచు గడ్డితో వీటిని తయారు చేశారు. చూడడానికి అందంగా మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇంట్లో చూడడానికి అయితే చాలా బాగుంటాయి. మేమైతే తిరగలేక చాలా షాపులు మిస్ చేశాం. చాలా దూరం నుంచి ఒక షాప్ కనిపించింది. ఎక్కడో పైన లడాక్ నుంచి వచ్చారు. ఆ స్టేట్ లో చుట్టుపక్కల దొరికే కొన్ని వస్తువులు తీసుకొచ్చారు చూడండి. ఇవన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్, కాకపోతే వీటిని మనం ఎప్పుడు చూసుంటాం. కొన్ని కొన్ని ఐటమ్స్ మనకు తెలిసినవి ఉన్నాయి. పక్కన ఈమె కూడా లడాక్ నుంచే వచ్చింది. అక్కడ దొరికే కొన్ని రకాల మోడల్స్ బట్టలు అయితే తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, షాపింగ్ తో పాటు లోపల ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి కొన్ని ఈవెంట్స్ కూడా జరుగుతాయి. అంటే కొంచెం డాన్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్, కొన్ని ఈవెంట్స్ అన్ని ప్లాన్ చేశారు. మార్నింగ్ తొమ్మిది గంటలకు ఓపెన్ చేస్తారు, నైట్ పదింటి దాకా ఉంటుంది. తిరిగి తిరిగి చాలా కష్టపడ్డాము. ఇంకా తర్వాత వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.